Hello hi friends, welcome to my channel. చూసారు కదా, ఆయిల్ వేడిగా ఉంది. అలాగే గారెలు కూడా చాలా చాలా వేడిగా మంచి కలర్లో బ్రౌనీగా ఫ్రై అయితే అయిపోతున్నాయి. ఇవి చాలా సింపుల్గా చేసే పద్ధతులు అయితే ఈరోజు చూపించబోతున్నాను.
బంగారు
బంగారు తల్లులు ఉల్లిగారెలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే. అందరము లొట్టలు వేసుకొని తినేటట్టుగా చాలా ఈజీగా చేసేద్దామా? మరి వీడియో లోపలికి వెళ్ళిపోదామా? బంగారు తల్లులు కాదండం లేదు, కానీ తెలియని వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే పనికొస్తుంది అనమాట.
మీకు తెలుసమ్మా,
సో ఇక్కడైతే మినపప్పుని నేను ఊరు నుండి తొక్కపప్పునైతే తీసుకుని వచ్చాను. ఒక 3 గంటలకి ముందలే ఇలా పప్పునైతే నీటిలో నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి ఇలా ఒక 3 గంటలు పక్కకు పెట్టేసిన తర్వాత ఇలా చక్కగా ఆ పప్పునైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. క్లీన్ చేసేసిన తర్వాత ఇలా పప్పులో ఇసుక ఉంటుంది కదా, చిన్న చిన్న రాళ్ళు, ఆ రాళ్ళునైతే ఇలా మేము మా దగ్గర అయితే తీసుకుంటామన్నమాట.
మినప గుడ్లు కొన్నాము అంటే మాత్రం దాంట్లో
దాంట్లో అయితే ఎలాంటి రాళ్ళు కూడా ఉండవు, కానీ ఊరు నుండి తీసుకున్న ఈ పప్పులో మాత్రం పక్కా ఇసుక అనేది ఉంటుందన్నమాట. సో ఇసుక కానీ చిన్న చిన్న రాళ్ళు కానీ ఉంటాయి అన్నమాట. మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. ఇలా మేము సింపుల్గా ఆ రాళ్ళుని ఆ ఇసుకని సపరేట్ చేసేస్తామన్నమాట పప్పులో నుంచి. సో అదే విధంగా నేను ఇదే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ ఇన్ని రాళ్ళు ఎంత ఇసుక అయితే పప్పులో వచ్చిందనమాట. సో పప్పులో అనేది ఒక్క రాయి కూడా కనిపించదు, కానీ క్లీన్ చేసేసరికి ఇన్ని రాయిలు అయితే వచ్చేసాయి అన్నమాట.
ఫైనల్గా
పప్పులో ఇసుక అయితే తీసేసాను. అలాగే పప్పులో తొక్క కూడా తీసేసి ఇలా ఈ మాత్రం క్లీనింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మొత్తం తొక్క అయితే తీయడం లేదు, అక్కడక్కడ లైట్గా తొక్క ఉంది. ఆ మాత్రం తొక్క ఉంటే ఒంటికి మంచిదేలేండి, ఏం కాదు అనేసి అయితే ఉంచేసాను. ఫైనల్గా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొంచెం పప్పునైతే యాడ్ చేసుకోవాలి.
ఇలా పప్పుని యాడ్
చేసి కొంచెం కొంచెం వాటర్ని వేసుకొని ఇలా గట్టిగా పప్పునైతే రుబ్బేసేయాలి. ఇలా మిక్సీ జార్లో రుబ్బేసాను చూసారా, గట్టిగా ఉంది. ఏ మాత్రం వాటర్ అనేది ఎక్కువగా వేసినా సరే ఆ వడ అనేది వేసేటప్పుడు నీట్గా రాదనమాట.
ఇప్పుడు వరకు
అందరూ చేసేస్తారు, కానీ మిక్సీలో రుబ్బనమాట వడలు గట్టిగా వస్తున్నాయి అనేసి చాలామంది దగ్గర నేను విన్నాను. అలా కాకుండా నేను చేసే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి, అసలు వడ అనేది గట్టిగా రాకుండా వస్తుంది.
ఒక చిన్న
గ్లాస్ మినప్పప్పుకి 3 స్పూను రైస్ పౌడర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా రైస్ పౌడర్ని వేసినట్టుగా అయితే వడ అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, సోడాని ఒక పావు టీ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను.
తినే
అలాగే తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను.
మిత్రమా
ఇంకోసారి చెప్తున్నాను, ఒక్కసారి క్వాంటిటీ అనేది చూసుకోండి. ఒక చిన్న టీ తాగిన గ్లాసు మినప్పప్పునైతే తీసుకున్నాను. అలాగే 3 స్పూను రైస్ పౌడర్ని అయితే యాడ్ చేశాను. ఒక పావు టీ స్పూను తినే సోడానైతే యాడ్ చేశాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేశాను.
ఇలా
అన్నీ వేసిన తర్వాత చక్కగా ఈ రుబ్బునైతే ఇలా కలుపుకోవాలి.
అసలు మ్యాటర్
ఇక్కడే ఉంది my dear friends. ఎప్పుడైనా సరే మిక్సీ జార్లో రుబ్బిన రుబ్బవని, లేదా రోట్లో రుబ్బిన రుబ్బవని, లేదా గ్రైండర్లో రుబ్బిన రుబ్బవని ఇలా కలుపుకున్న లోపలే ఉంటుంది.
బాగా కలిపి పేడించినట్టుగా అయితే ఆ వడ అనేది చాలా స్మూత్గా మెత్తగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి మిక్సీ రుబ్బు కాబట్టి ఇలా ఈ ముద్దని కలిపేసి పక్కకి ఒక అరగంట సేపు పెట్టేయాలి.
ఈ రుబ్బుని
ఇలా పక్కకు పెట్టేసినట్టుగా అయితే వడ అనేది చాలా స్మూత్గా వస్తుంది. ఎంటకెంటగాని వడలు వేసుకున్నట్టుగా అయితే వడ అనేది చాలా గట్టిగా వస్తుంది. ఇక్కడ చూసారు కదా, 1 స్పూను సుజీని అయితే యాడ్ చేస్తున్నాను. సుజీన్ అంటే గోధుమ నూకండి, ఉప్మా చేసుకునే రవ్వ అనమాట. సో క్రిస్పీగా క్రంచీగా కావాలి అనేసి అంటే ఇలా 1 స్పూన్ అయితే సుజీని వేసుకోవాలి. అలాగే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఉల్లిపాయలు, రుచికి తగినంత మిరపకాయలను అయితే యాడ్ చేసుకోవాలి.
ఉల్లిపాయ
ఉల్లిపాయ ముక్కల్ని చాలా సన్నంగా కట్ చేసి వేసినట్టుగా ఉంటే చాలా మంచిది. ఇక్కడ చూసారు కదా, అల్లం ముక్కను కూడా చిన్నగా దంచి వేసుకోవాలి. రుచి అనేది చాలా బాగుంటుంది. జీలకర్ర 1 స్పూన్ వరకు వేసుకోవాలి. అక్కడక్కడ పంటికి తగులుతూ రుచిని ఇస్తుంది. అలాగే జీర్ణశక్తికి కూడా బాగుంటుంది.
ముందు
రుబ్బేసిన తర్వాత చక్కగా రైస్ పౌడరు, తినే సోడా, అలాగే సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టేసాం కదా ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనం వేడి వేడిగా తినాలి అన్నప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క కలిపేసి బాగా ముద్ద పేడించాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను వాటర్లో వేస్తుంటే ఆ ముద్ద అనేది తేలిపోతూ ఉంది.
బంగారు తల్లులు
ఈ చిట్కా ఎవరైనా చూపించారో లేదో కానీ నేను చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని మనం కలిపి పెట్టిన ఈ ముద్దని దాంట్లో వేసినట్టుగైతే గిన్నెకి అంటుకున్న పైకి తేలినట్టుగైతే ఆ వడ అనేది చాలా స్మూత్గా వస్తుందని అర్థము. లేదు గిన్నెకి అంటేసింది అంటే మాత్రం ఇంకా ఆ ముద్ద అనేది చాలా చక్కగా పేడించాలి. పేడించాలి అంటే అదేనండి, చాలా బాగా కలుపుకోవాలి అనేసి అయితే అర్థము.
చూశారు కదా,
చాలా చక్కగా ముద్ద అయితే ఇక్కడ కలిసిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టేసి అందులో తగినంత ఆయిల్ని అయితే పోసుకోవాలి.
ఇప్పుడు
వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతిని తడుపుకుంటూ ఇలా రౌండ్గా ముద్దని చుట్టుకుంటూ ఇలా చక్కగా వడకనేది హోల్ పెట్టేసి ఆ ఆయిల్లో వేసేయాలి.
మీరు
అనుకోవచ్చు my dear friends, వడలు ఎవరికి రావు, అందరికీ వచ్చు కదా, ఈ వీడియో ఎందుకు తీసి పెట్టానా అనేసి మీరు అనుకోవచ్చు. కొంతమందికి వడలు వేయడం రాదండి, రియల్గా చెప్తున్నా. నేను ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత నాకు అర్థమయ్యింది.
మన ఆంధ్రాలో
వడలు తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. కాకపోతే కొన్ని కొన్ని జాగాలు ఈ వడల సంగతి తెలియదనమాట. అందుకోసమే ఈ వీడియో తీసి పెడుతున్నాను.
ఛత్తీస్గఢ్లో వడలు
వడలు వేరే రకంగా చేస్తూ ఉన్నారు. సో తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎవరో ఒకరు చూస్తారు అనేసి ఒక ఆశ మీద అయితే పెట్టాను.
కొత్తగా వంటలు
వంటలు నేర్చిన బంగారు తల్లులు, అలాగే మిక్సీలో రుబ్బు గట్టిగా వస్తుందని మూఢనమ్మకం పట్టించకండి. ఇప్పుడు చెప్పిన విధానంగా అన్ని క్వాంటిటీగా వేసినట్టుగా అయితే వడ అనేది స్మూత్గా క్రంచీగా అయితే వస్తుంది.
మెయిన్ వడకి
చాలామంది ఉప్మా రవ్వనైతే యాడ్ చేస్తూ ఉంటారు. ఎక్కువ ఉప్మా రవ్వ వేసేయడం వల్ల వడ అనేది బరువు అయిపోయి ఆ ఆయిల్లో కూచుడిపోతుంది. అందుకోసమే రైస్ పౌడర్ని ఎక్కువగా వేసి ఈ సుజీని, అదేనండి ఉప్మా రవ్వని 1 స్పూను 2 స్పూన్లు వేసినట్టుగా అయితే క్రంచీగా వడ వస్తుంది. అలాగే వడ అనేది స్మూత్గా వస్తుంది. చూసారా, వీడియోలో చూస్తుంటే మనము వడ సంగతి ఏంటి అనేది మనకు అర్థమైపోతుంది. నాకు తెలిసే పద్ధతిలో అయితే నేను ఈ విధంగా చూపించాను. మిత్రమా, మీ అమూల్యమైన చేతులతో ఒక లైక్ ఇస్తారని ఈ అక్క ఆశిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.